హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. Please friends, video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి సపోర్టర్స్ పెరుగుతున్నారు, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన vlog వచ్చేసి గురువారం రోజు తీసిన vlog. ఆ రోజు ఉదయాన్నే లేచి బయట వాకళ్ళు అవి కూడా తుడిచేసుకుని కల్లాపు జిమ్ముకుని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నిన్ననే కడిగి ముగ్గు వేసుకున్నాను, వర్షం వల్ల మొత్తం పోయింది. అందుకని ఇంక ఈరోజు మళ్ళీ కడిగి ముగ్గు అయితే వేశాను. ఇంటి ముందు ముగ్గు లేకపోతే కలగా కనిపించదు కదా. ఈరోజు అయితే ఇంక వర్షం రాదని అనుకుంటున్నాను. ఎండ అయితే వస్తుంది, కొంచెం తుఫాను ప్రభావం తగ్గినట్టుంది. ఇంకా తర్వాత లోపల రూమ్స్ అయితే తుడుచుకుంటున్నాను. ఈ కబోర్డ్లో నేను సామాన్లు ఏమీ పెట్టకుండా నీట్గా సర్దుకుంటాను, మళ్ళీ ఏదో ఒకటి వచ్చేస్తూ ఉంటుంది. మా రిలేటివ్స్ ఒకరు అయ్యప్ప స్వామి కొండకి వెళ్ళామని చెప్పేసి ప్రసాదం అయితే తీసుకొచ్చారు. ఈ ప్రసాదం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ఈ ప్రసాదం కంటే బుధవారం బుధవారం మాలలో ఉన్నప్పుడు పంచామృతం అని చెప్పేసి అరటిపండు ఇవన్నీ వేస్ట్ చేస్తారు, ఆ ప్రసాదం బాగుంటుంది. ఇది కూడా బాగానే ఉంటుంది. ఈ ప్రసాదం కంటే ఆ ప్రసాదం ఇంకొంచెం ఇష్టం అంతే. ఇంకా మా పిన్ని తీర్థయాత్రకి వెళ్ళినప్పుడు కూడా బ్యాంగిల్స్ తీసుకొచ్చింది, అవి కూడా బాగున్నాయి. ఇంకా జనవరి ఫస్ట్కి కానీ పండక్కి కానీ వేసుకుందామని చెప్పేసి అవి కూడా ఒక సైడ్కి పెట్టేసి కబోర్డ్ అంతా ఒకసారి నీట్గా తుడిచేసుకుని పక్కలు అవి వేసేసుకుని రూమ్స్ అన్నీ కూడా తుడిచేసుకుని ఫ్రెష్ అయిపోయాను. టిఫిన్ కింద ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఇడ్లీ అయితే వేస్తున్నాను. పిండి చాలా తక్కువగా ఉంది, రెండు రేకుల వరకునే అవుతుంది. అది వేసేసి రాగిజావ కాద్దామని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టేసి ఒక సైడ్కి పెట్టేసుకుని ఆయనకి పాలు కూడా కాచేసి పాలు కలిపేసి ఇచ్చేసిన తర్వాత ఒక స్టవ్ మీద ఇడ్లీ పెట్టేసి ఒక స్టవ్ మీద ఏమో రాగి జావ అయితే కాచేస్తున్నాను. రాగి జావ కోసం వాటర్ మరిగించుకునేటప్పుడు అందులో కొన్ని ఓట్స్ వేసుకుని ఉడికించుకుని ఆ తర్వాత రాగి పిండి వేసుకుంటే రాగి జావ కమ్మగా టేస్ట్ బాగుంటుంది.
ఇడ్లీలోకి చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదు. మొన్న చేసిన కొత్తిమీర పచ్చడి ఉంటే అది వేసి మా వారికి టిఫిన్ అయితే పెట్టేశాను. కొత్తిమీర పచ్చడి కూడా ఇడ్లీలో కాంబినేషన్ బాగుంటుంది కదా. సోడిజావని చల్లారబెట్టి అందులోకి మజ్జిగ కలిపేసి ఆయనకి ఇచ్చేసిన తర్వాత.
ఇప్పుడు ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా దేవుడి దగ్గర అన్నీ సర్దుకుని పూజ అయితే చేసుకుంటాను. ఆ రోజు శనివారం అని చెప్పేసి చలివిడి దీపం చేసుకోవడానికి బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసుకుని వాటర్ వేసి మిక్స్ చేసుకుని దీపకుందిలాగా చేసుకొని ఏడు ఒత్తులు వేసుకుని కొబ్బరి నూనె వేసుకుని దీపం అయితే వెలిగించుకున్నాను. కొబ్బరి నూనె కంటే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే ఇంకా మంచిది. అవి ఇంట్లో లేవని చెప్పేసి కొబ్బరి నూనె వేసుకున్నాను. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి చలివిడి దీపం వెలిగించుకోవడం చాలా మంచిది. ఈరోజు తులసిమాల కూడా వేసుకుందాం అనుకున్నాను, కానీ చలికాలం కదా, తులసి చెట్లు ఎందుకో చీడ పట్టేసినట్టు ఆకు ఎక్కువగా ఉండట్లేదు. అందుకని మా వారు నాలుగైదు రెమ్మలు అయితే ఇరిచారు.
తులసాకుల్ని ఆడవాళ్ళు కొయ్యకూడదు అంటారు, మగవారే కొయ్యాలి అంటారు. అందుకనే ఆయనతో కోయించాను. ఆ రెమ్మల్ని దేవుడి పటాలకి అలంకరించుకుని గోవిందనామాలు అది చదువుకుని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర అది కూడా దండం పెట్టేసుకొని ఈరోజు లంచ్లోకి కొబ్బరికాయ శనగపప్పు కర్రీ వండుదామని చెప్పేసి శనగపప్పు ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసేసుకొని కుక్కర్ స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. అది విజిల్స్ వచ్చేలోపు నేను టిఫిన్ కూడా కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుంటున్నాను. అందులోకి పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది, అలానే వెల్లుల్లిపాయలు తినడం హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి పది రెమ్మల్ని పొట్టు అయితే తీసేసుకున్నాను.
స్టవ్ పై బండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు కుక్కర్ మూత తీసుకుని పప్పు అయితే ఉడికిందో లేదో చూసుకున్నాను. కొంచెం ఎక్కువగానే ఉడికింది. ఇంకా కొంచెం పలుకుగా ఉడికితే పొడి పొడిలాడుతూ ఉంటుంది. కొబ్బరిని కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న శనగపప్పును వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. శనగపప్పు ఉడకడమే ఆలస్యం తప్ప పోపు అది పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ నాకు మా వారికి కూడా చాలా ఇష్టం. ఈరోజు మా వారే ఈ కర్రీని అయితే వండమన్నారు. రోజు కూడా వెళ్ళేటప్పుడు ఏం కర్రీ వండనని అడుగుతాను, కానీ రోజు చెప్పరు. నీకు నచ్చింది ఏదో ఒకటి వండే అని చెప్తారు. కానీ ఈరోజు స్పెషల్గా ఆయనే వండమన్నారు. ఆయనకి నచ్చింది వండడం నాకు ఇంకా హ్యాపీ. అందుకనే వెంటనే ఈ కర్రీ అయితే వండేస్తున్నాను.
అమ్మ ఎప్పుడు కూడా ఈ కర్రీని అయితే వండేది కాదు, అమ్మమ్మ దొడ్డ వాళ్ళది కూడా వండేవారు. వాళ్ళ దగ్గర తిని టేస్ట్ అయితే నచ్చింది. కాలేజ్లో మా ఫ్రెండ్ కూడా ఎక్కువగా తెచ్చుకునేది. ఆ కర్రీ తెచ్చుకున్న రోజు నా కర్రీ తినకుండా దాని కర్రీతోనే బాక్స్ మొత్తం తినేసేదాన్ని నేను. పప్పు కొంచెం పలుకులుగా ఉడికినట్లయితే పప్పు అలానే కొబ్బరి తురుము సెపరేట్గా కనిపించేది. ఇది పప్పు కొంచెం మెత్తగా ఉడికిపోవడం వల్ల కొబ్బరి తురుము అందులో కలిసిపోయి అసలు కొబ్బరి తురుము వేసినట్టే లేదు. మా అమ్మ ఈ కర్రీ ఎందుకు వండేది కాదు అంటే కొబ్బరికాయ మాకు పడేది కాదు, దగ్గు వచ్చేసేది. అందుకని చెప్పేసి మాకు పడని వస్తువు అంటే మా అమ్మ ఇప్పటికీ కూడా పెట్టడానికి చాలా భయపడుతుంది. తిని బాధపడడం ఎందుకు, అది పెట్టను అని చెప్పేసి ఎంత ఇష్టం ఉన్నా కానీ పెట్టేది కాదు. జున్ను ఒకటి, బంగాళదుంప ఎక్కువ వాత చేస్తుందని అది, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, అవైతే మాకు అస్సలు పెట్టేది కాదు. మా అమ్మ హెల్త్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఏదైనా చిన్నది వచ్చినా కానీ ఇప్పటికీ కూడా అలానే కంగారు పడిపోతుంది. మూడు రోజుల నుంచి అసలు సూర్యుడే కనిపించలేదు. ఈరోజు ఎండ బాగానే వచ్చింది. నిన్న మొన్న ఉతికిన బట్టలు ఆరినా కానీ ఏదో చమాయింపుగా ఉన్నట్టుగా ఉన్నాయి. కొంతసేపు ఎండలో వేసుకుని ఆ తర్వాత మడత పెట్టుకుందామని చెప్పేసి అవన్నీ కూడా ఎండలో వేసి గిన్నెలు కూడా బయట పెట్టేసుకుని గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎండాకాలం అయితే ఎండలో కూర్చుని పని చేసుకోలేం, కానీ శీతాకాలం ఎండలో కూర్చుని పని చేసుకుంటేనే వెచ్చగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఎర్లీ మార్నింగ్ పెద్దవాళ్ళు చలికి బయట కూర్చోలేమని చెప్పేసి గడ్డి తెచ్చుకొని మంట వేసుకుని ఆ మంట చుట్టూ కూర్చుని చలి కాచుకుంటూ అలా కబుర్లు చెప్పుకుంటారు. మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఆ గడ్డిలో కొన్ని వడ్లు వచ్చేవి, అవి పోగేసి ఆ మంటలో వేస్తే పేలాలు అయ్యేవి, అవి తినేవాళ్ళం మేము.
కొన్ని కొన్ని చిన్ననాటి జ్ఞాపకాలు ఒక్కొక్కసారి గుర్తు చేసుకుంటే భలే అనిపిస్తాయి. బయట గిన్నెలు బట్టలు ఉతికేసిన తర్వాత గ్యాసు గ్యాస్ కౌంటర్ అంతా కూడా నీట్గా తుడుచుకొని రైస్ ముందుగానే కడిగి పెట్టుకున్నాను. అది ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. రైస్ ఉడికిపోయిన తర్వాత ఈటీవీలో ప్రోగ్రామ్ ఏదో వస్తుంది చూస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ భలే ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. ఇదివరకు అయితే స్టార్ మహిళ, అలానే మా మహాలక్ష్మి అవి వచ్చేవి.
స్కూల్
కాలేజెస్లో గార్డెన్ పార్టీస్ అవి పెట్టినప్పుడు స్టూడెంట్స్కి టీచర్స్కి కలిపి ఇటువంటి గేమ్స్ అవి పెట్టేవారు. ఫన్నీగా భలే ఉండేవి. కానీ నేను ఒక్క గేమ్లో కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని కాదు. టీచర్స్ ఫ్రెండ్స్ అది ఉంటారు, బాగా ఆడకపోతే షేమ్ అయిపోతానని చెప్పేసి ముందుగా నేనే అనేసుకుని అసలు ఆడేదాన్నే కాదు.
మా వారు కూడా lunch కి వచ్చేసారు. ఆయనకి lunch పెట్టేసి ఆయన తినేసిన తర్వాత నేను కూడా పెట్టేసుకుని lunch అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ టైం శనగపప్పు కర్రీ తిన్నాను, కానీ ఎప్పుడు నా చేతులతో అయితే వండలేదు. ఇదే ఫస్ట్ టైం వండాను. టేస్ట్ బాగానే ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో ఆయన వర్క్కి వెళ్తారని చెప్పేసి ఆయనకి టీ పెట్టి ఒక పక్క మార్నింగ్ క్లీన్ చేసుకున్న గిన్నెలు అవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను.
గిన్నెలన్నీ సర్దేలోపు టీ కూడా మరిగిపోయింది. ఆయనకి టీ వడకెట్టేసి ఇచ్చేసి బట్టలన్నీ కూడా తెచ్చేసుకొని బట్టలు అయితే మడతలు పెట్టేసుకుంటున్నాను. ఎండ కాస్తే ఏ పనన్నా అవుతుంది, వర్షం వస్తే అన్ని పనులు ఆగిపోతాయి. రెండు మూడు రోజులు బట్టలు అలా ఆరకుండా అలా తీగల మీద ఉంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు బట్టలు అప్పుడే మడతలు పెట్టేసుకొని
నీట్గా సర్దేసుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. అక్కడ ఇక్కడ బట్టల కింద ఉంటే చిందరవందరగా చూడ్డానికి కూడా బాగుండదు కదా. ఇంకా బట్టలన్నీ సర్దేసుకున్న తర్వాత రూమ్స్ అన్నీ కూడా చక్క పెట్టుకుని తుడుచుకోవాలి.
ఈరోజు గాలి చాలా వరకు తగ్గింది. లేదంటే నాలుగు ఐదు అయ్యేసరికి చీకటి పడిపోయినట్టు చాలా చలిగాలి వేసేసేది. అసలు బయటికి వెళ్ళి పని చేయబుద్ధేసేది కాదు. వాకలు తుడుస్తుంటే ఆకులు కూడా నాతో ఆడుకునేవి. నేను తుడుస్తుంటే అవి వెనక్కి వెళ్ళడం, మళ్ళీ తుడవడం, అలా టైం కూడా లేట్ అయిపోయేది. ఇంక రూమ్స్ తుడిచేసిన తర్వాత హాల్ అది కూడా తుడిచేసుకొని వాకళ్ళు అయితే తుడిచేసుకుంటున్నాను.
మార్నింగ్ వేసిన ముగ్గు ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో. మళ్ళీ వర్షం రాకుండా ఉంటే మళ్ళీ నేను కడిగే వరకు ఆ ముగ్గు అలానే ఉంటుంది. పైన అంతా తుడిచేసిన తర్వాత మెట్లు అవి కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను.
టీ పెట్టిన గిన్నెలు, మధ్యాహ్నం భోజనం చేసినవి అవన్నీ ఉన్నాయి. అవి కూడా క్లీన్ చేసేసుకుంటే ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. అవన్నీ కూడా చేసేసుకున్న తర్వాత
ఎప్పటి నుంచో youtubeలో వైరల్ అవుతున్న ghee moisturizer అయితే ట్రై చేస్తున్నాను. అంటే గీతో ఏమవుతుందిలే, అయినా రాసుకున్న జిడ్డు జిడ్డుగా ఉంటుంది, నెయ్యి స్మెల్ కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఇప్పటి వరకు ట్రై చేయలేదు. ఇప్పుడు శీతాకాలం కదా, ఫేస్ అది కూడా డ్రై అయిపోయినట్టు ఉంటుంది. హ్యాండ్స్కి అది రాసుకోవడానికి, లేదంటే లిప్స్ కూడా పగిలిపోతాయి, దానికైనా రాసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి వన్ స్పూన్ నెయ్యి తీసుకుని ట్రై చేస్తున్నాను. కూలింగ్ వాటర్ వేసుకుంటూ సర్క్యులర్ మోషన్లో ఒక హండ్రెడ్ టైమ్స్ తిప్పితే మాయిశ్చరైజర్ లాగా వస్తుందని చెప్పారు. అది ఒక ఫిఫ్టీ టైమ్స్ తిప్పేసరికి ఇలా వైట్ కలర్లో అయితే రావడం స్టార్ట్ అయింది.
ఒక ఫిఫ్టీన్ టైమ్స్ తిప్పి మళ్ళీ కూలింగ్ వాటర్ వేసుకుంటూ మళ్ళీ ఆ వాటర్ కూడా అందులోకి కలిసిపోదు, డివైడ్ అయిపోతుంది. ఆ వాటర్ని మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్త వాటర్ వేసుకుంటూ అలాగ ఒక హండ్రెడ్ టైమ్స్ అయితే తిప్పాలి. హండ్రెడ్ టైమ్స్ తిప్పేసరికి వచ్చేసింది. ఇంకా ఎక్కువ టైమ్స్ తిప్పితే ఇంకా వస్తుందేమో అని చెప్పేసి నేను ఒక వన్ ఫిఫ్టీ టైమ్స్ అలాగ తిప్పినట్టున్నాను. బాగా వచ్చింది మాయిశ్చరైజర్ అయితే. ఇది హ్యాండ్స్కి అది రాసుకోవడానికి అది కూడా బాగుంటుంది. పూర్వం రాజులు రాణులు వాడిన మాయిశ్చరైజర్ అంటే రిజల్ట్ ఎలా ఉంటుందో వాడి చూడాలి. కానీ నెయ్యి స్మెల్ ఇష్టం ఉండని వాళ్ళకైతే ఈ మాయిశ్చరైజర్ అయితే నచ్చదు. అంతలా చేసినా కానీ నెయ్యి స్మెల్ అయితే వస్తుంది.
ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసుకుంటే నెయ్యి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంట్లో నెయ్యి ఉన్న వాళ్ళు ఒక వన్ స్పూన్ నెయ్యితో ఇలా ట్రై చేసి చూడండి. నేను కూడా వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, vlog ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా thank you so much. Thanks for watching friends.